హలో అండి, ఈరోజు చాలా హెల్దీ టేస్టీగా ఉండే వేడి వేడి స్టఫ్డ్ మసాలా ఇడ్లీ. అది పొటాటోని ఇలా బంగాళదుంపను ఉడకబెట్టేసి పైన పెచ్చు తీసేసుకుని ఇలా మెత్తగా ముద్దలాగా చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే చాట్ మసాలా కొంచెం వేసుకోండి. అలాగే కారం, కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుని, కసూరి మేతి కొంచెం, చాలా కొంచెం వేసుకుని మొత్తం ఇలా కలిపేసుకోండి. చేయి పెట్టి కలుపుకుంటే ఇంకా బాగా కలుస్తుంది. ఇలా కలిపేటప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు కొంచెం బంగాళదుంపకు పడుతుందండి. కొంచెం ఎక్స్ట్రా వేసినా సరే మనం ఇడ్లీ వేసుకునేటప్పటికి తగ్గిపోద్ది అనమాట. అందుకని చూసి వేసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా, జీలకర్ర, తర్వాత కొంచెం 2 వెల్లుల్లిపాయలు ఈ గ్రీన్ చట్నీకి అనమాట. దీనిలో నేను ఈరోజు కొత్తిమీర వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పంచదార, అయితే కొంచెం బెల్లం. అప్పుడే తీతీగా పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. దీనిలో కొంచెం నిమ్మరసం పిండండి, అది వీడియో క్లిప్ మిస్ అయింది, అది పిండితే చాలా బాగుంటుంది. వాటర్ వేసేసి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ఇడ్లీ రేకులకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి కొంచెం కొంచెం పిండి వేసుకోండి. పిండి మాత్రం కొంచెం గట్టిగా ఉండాలి, అప్పుడే మీకు ఇడ్లీ చాలా బాగా వస్తుంది. కొంచెమే వేసుకుని దాన్ని ఇలా చక్కగా స్పూన్తో సర్దేసుకుని దాని మీద గ్రీన్ చట్నీ ఫస్ట్ వేసేయండి. గ్రీన్ చట్నీని కూడా అన్నిటి మీద వేసేసిన తర్వాత ఒక్కసారి సర్ది చూసుకోండి. అన్నిట్లోనూ ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే ఇడ్లీ పిండిలో ఉంటుంది, పుదీనా చట్నీలో ఉంది, తర్వాత బంగాళదుంపలో కూడా ఉంది, అందుకని చూసేసుకోండి. అయితే ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇడ్లీ పిండిని కొంచెం కొంచెంగా వేసి సర్దుకోండి. కొంచెం స్లోగా చేసుకోండి, గబగబా స్పీడ్గా కాకుండా అలా చేసి పెట్టేసుకుని మీ ఇడ్లీ పాత్రలో కానీ లేకపోతే స్టీమర్లో కానీ లేకపోతే కుక్కర్లో కానీ ఏదైతే అలా మీరు రోజు ఇడ్లీ ఎలా వండుతారో అలా వండేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడిగా తిన్నప్పుడు మరీ టేస్టీగా ఉంటుంది. అసలు ఇడ్లీయే వేడిగా తినాలనుకోండి. మా పిల్లలకైతే భలే నచ్చింది. రోజు మా మనవాళ్ళు రోజు ఇడ్లీనే అనే పిల్లలు కూడా హ్యాపీగా తిన్నారు. సెలవులకు వచ్చారు ఇప్పుడు ఈ క్రిస్మస్ సెలవులకి. చూడండి ఎంత బాగుందో అనమాట. చూస్తానికి బాగుంది, తినటానికి బాగుంది, హెల్దీ కూడా అనమాట. లంచ్ బాక్స్లో కానీ లేకపోతే ఇంట్లో కానీ టిఫిన్కి చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కి ఇది నైట్ పూట కూడా పెట్టేయచ్చండి. అన్నం స్కిప్ చేయాలనుకున్నప్పుడు పిల్లలకి అలా పెట్టేయచ్చు. దాని మీద ఇంకొంచెం నెయ్యి వేసేటప్పటికి మరింత టేస్ట్ పెరిగింది. అసలు అంటే ఇంకా మనకు చట్నీతో పని ఉండదు. కావాలంటే చట్నీ వేసుకోవచ్చు, పిల్లలకైతే టమాటా సాస్ కూడా వేయవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి చేస్తే పిల్లలు మరి వదలరండి, అంత బాగుంటుంది. మా వాడైతే ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో చూడండి. చిన్నోడికి మరీ నచ్చింది, పెద్దోడి కంటే కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు.
చాలా బాగుంది.
పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.